మీకోసం మంచి మాటలు మిత్రమా. జీవితంలో వచ్చే ప్రతి సమస్యను ఒక ఆటగా తీసుకొని పరిష్కరించుకోవాలి. గెలిస్తే ఆనందాన్ని పొందవచ్చు, ఓడితే అనుభవాన్ని పొందవచ్చు. గెలుపు గర్వానికి పునాది వేస్తే ఓటమి తెలివితేటలకు పునాది వేస్తుంది. రెక్కలొచ్చాక ఆకాశమంతా నాదే అని అనుకోకూడదు. రెక్కలు అలిశాక దిగవలసింది నేల మీదకే, చేరవలసింది సొంత గూటికే. ఆనందమైన, బాధ అయినా, సంతోషమైన, కష్టమైన పంచుకోవలసింది నీ కుటుంబ సభ్యులతోనే. అందం చూసుకొని మురవకు, చివరికి కలవవలసింది మట్టిలోనే. డబ్బును చూసి గర్వపడకు, జబ్బులు వస్తే ఆ దేవుడు కూడా కాపాడలేడు. అందుకే వ్యక్తిత్వంతో బ్రతకండి, వ్యసనాలు లేకుండా బ్రతకండి. తోటి వారిని అవమానించవద్దు, సమయం వస్తే వారి కాలి గోటికి కూడా సరిపోము. అందరూ ఉన్నారని అహంకారపడకు, చివరికి నిన్ను మోసేందుకు నలుగురిని సంపాదించుకో మిత్రమా. జీవితం నీది, గెలుపు ఓటమి నీది, కష్టం నీది, పడితే లేవవలసింది నువ్వే, బాధను భరించవలసింది నువ్వే, ధైర్యం చెప్పుకోవలసింది నీకు నువ్వే మిత్రమా. ఇతరులు సోద్యం చూస్తారంతే, వీలైతే ఎగతాళి చేస్తారు మిత్రమా. అందుకే ఎవ్వరిని పట్టించుకోవద్దు, నీ బాధని ఎవ్వరితోనూ పంచుకునే ప్రయత్నం కూడా చెయ్యొద్దు మిత్రమా. మిత్రమా, బండలు మొయ్యగలిగే కండబలం ఉన్నవాడి కంటే బాధ్యతలు మొయ్యగలిగే గుండె బలం ఉన్నవాడే అసలైన బలవంతుడు. తేనె తియ్యగా ఉంటుంది, దానితో ఆకలి తీరదు. అలాగే సముద్రం దండిగా ఉంటుంది, కానీ దానితో దాహం తీరదు. మన చుట్టూ మనతో చాలా మంది ఉంటారు, మంచిగా మాట్లాడతారు, కానీ మన కోసం ఎవ్వరూ రారు. మన బాధను మనమే భరించాలి మిత్రమా, మన బరువు కూడా మనమే మొయ్యాలి మిత్రమా. తల్లిదండ్రులు ఫోటోలో ఉంటే దండ వేసి దండం పెడతాం, ప్రాణాలతో ఉంటే వారిని ప్రేమగా చూడకుండా వృద్ధాశ్రమంలో వదిలేస్తాం. చనిపోయిన వాడికి భుజాన్ని అందిస్తాం, బ్రతుకున్న వాడికి చేయూతనివ్వం. రాయిలో దైవత్వం ఉందని తెలుసుకున్నాం, కానీ మనిషిలో మానవత్వాన్ని మర్చిపోతున్నాం మిత్రమా. జీవం లేని వాటిపై భక్తి ఎందుకు? ప్రాణం ఉన్న వారిపై ద్వేషం ఎందుకు? భగవంతుణ్ణి పూజించకపోయినా పర్వాలేదు, మీ పెద్దవారిని గౌరవించడం, ప్రేమించడం నేర్చుకో మిత్రమా. వాళ్ళు స్వార్థం లేకుండా పెంచారు కాబట్టే మనం ఈ రోజు ఇలా ఉన్నాం. ఇప్పుడు వాళ్ళనే వదిలేస్తే ఎలా మిత్రమా? నాది మేముఅని స్వార్థంగా మాట్లాడుతున్నాము. మరి మన తల్లిదండ్రులు ఎవరు మిత్రమా? వాళ్ళు కష్టపడి నిన్నే కదా పెంచారు, వారిని చూడవలసిన బాధ్యత నీదే మిత్రమా. వచ్చే పరిమళాన్ని బట్టి పూలపై ఇష్టం ఏర్పడినట్లే మనం మాట్లాడే మాటలను బట్టి ఇతరులకు గౌరవం ఏర్పడుతుంది. పరాయి స్త్రీ అందం చూసి ఆకర్షణలో పడి మోసపోతే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి మీ ఆలోచనంతా వారి వైపే తిప్పుకొని ఈ జీవితంలో మీరు ఆర్థికంగాను మానసికంగాను సంఘంలో గౌరవంగాను ఎదగకుండా చేస్తారు. ఇలా అక్రమ సంబంధాల వల్ల నష్టపోయేది నువ్వే మిత్రమా. నువ్వే ప్రాణమని చెప్పిన ఆడది నీ దగ్గర ఏమీ లేదని తెలిస్తే నిన్ను వదిలి ఇంకొకడి దగ్గరికి వెళ్ళిపోతుంది మిత్రమా. ఎందుకంటే ఈ రోజు తన తండ్రినో భర్తనో మోసం చేసి నీ దగ్గరకు వచ్చిన ఆడది నీ మీద మోజు తీరిన తరువాత ఇంకొకడి దగ్గరికి పోదని గ్యారంటీ లేదు. అందుకే విలువలు తెలియని ఆడవారితో అక్రమ సంబంధాలు పెట్టుకోకండి. ఒక భార్య తనను అపురూపంగా చూసుకునే భర్తకు, ప్రేమను చూపించే మగాడికి ఖచ్చితంగా లొంగిపోతుంది మిత్రమా. మీ భార్యను ప్రేమగా చూసుకోండి, జీవితాంతం ధైర్యంగా నిలబడండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.